దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, క్రైస్తవులు వడ్డీ వ్యాపారం చేయొచ్చా? ఇది సందిగ్ధకరమైన కాంట్రవర్సల్ సబ్జెక్ట్ అంటారు, సందిగ్ధమైన అంశం. చాలామంది ఈజీ మనీ కొరకు ఆరాటపడుతున్నారు. పని చేయకుండగానే ధనవంతులు అవ్వాలన్న ఆకాంక్ష వారిలో ఎంతో పనిచేస్తూ ఉంది. దేవుడు ఏమంటున్నాడు అంటే, ఆరు దినాలు మీరు కష్టపడి పనిచేసి ఏడవ దినాన మీ దేవుడైన యెహోవాను ఆరాధించాలి అని పాత నిబంధనలో దేవుడు ఒక ఆజ్ఞ ప్రతిపాదన చేశాడు. క్రైస్తవులకు ఆదివారపు ఆరాధన చేయకముందు ఆరు దినాలు మనం కూడా కష్టపడి మనం పని చేయాలి అని లేఖనంలో రాయబడి ఉంది. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, మనం పాత నిబంధనలో మనం చూస్తాం, నిర్గమకాండం ఇరవైవ అధ్యాయం తొమ్మిదో వాక్యంలో మనకు ఆరు దినాలు మీరు కష్టపడి పని చేయండి, ఏడో దినమున మీరు మీ దేవుణ్ణి ఆరాధించుకోండి. ద్వితీయోపదేశ కాండం ఐదవ అధ్యాయం పదమూడవ వాక్యంలో అదే మాట, ఆరు దినాలు మీరు పనిచేసి కష్టపడి మీరు బ్రతకమని దేవుడు ఆజ్ఞలో రాసి ఉంచాడు. కొత్త నిబంధనలో పౌలు గారు చక్కగా చెప్పాడు ప్రియులారా. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పది, పదకొండు, పన్నెండు వాక్యాలు, పది నుండి పన్నెండు వాక్యాలు మనం చదువుతున్నప్పుడు, ఎవడు పని చేయకుండా ఆహారాన్ని భుజించకూడదు, కష్టపడి మీ ఆహారాన్ని మీరు సంపాదించుకోండి, అంటే ఆరు దినాలు మీరు కష్టపడి పని చేయండి అని పౌలు గారు అక్కడ చెప్పడం జరిగింది. ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, ఒక కవి గారు ఒక పాట రాసి పాడారు. అదేంటంటే, ధనమేరా అన్నిటికీ మూలము. అవును, కానీ ధనాపేక్ష అనేది, ధన ఆశ అంటే ధనవంతులు అవ్వాలన్న ఆ అపేక్ష, ఆ దురాశ, అది సమస్తమైన కీడులకు మూలం. అవును, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదవ వాక్యంలో ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ధనమేరా అన్నిటికీ మూలం, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యాన్ని మనం చదివితే అక్కడ ఉన్న మాట ఏంటంటే, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును. ఈ వడ్డీ వ్యాపారము అనేది అది తొందరగా మనం ధనవంతులం అయిపోవాలి, ఈజీ మనీ అంటే తొందరగా త్వరగా డబ్బు సంపాదించే ఒక సంపాదన కార్యక్రమం వడ్డీ వ్యాపారం. ఆరు దినాలు కష్టపడి పని చేసుకొని మీరు బతకమని దేవుడు చెప్పిన మాట. కానీ వడ్డీ వ్యాపారం చేసేవారికి నేను చెప్తున్నాను, క్రైస్తవులలో వడ్డీ వ్యాపారం చేసేవారు ఉండకూడదు అని బైబిల్ చెప్తుంది. మీకు లేఖనాలు తీసి మీకు నేను చెప్తున్నాను చూడండి ప్రియులారా. నిర్గమకాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఐదు వాక్యం, నా ప్రజలలో నీ యొద్ద ఉండు ఒక బీదవానికి సొమ్ము అప్పించిన ఎడల వడ్డీకిచ్చు వాని వలె వాని ఎడల జరిగింపకూడదు, వానికి వడ్డీ కట్టకూడదు. కాబట్టి మనం నేర్చుకోవడానికి ఇటువంటి వాక్యాలు మనం చదువుకొని తీరాలి. వడ్డీ కట్టకూడదు. మనము బదులు ఇచ్చుకోవచ్చు ధనాన్ని, కానీ మనం ఇచ్చిన ఒక వెయ్యి రూపాయలు పదివేలు దానికి అధి అధికంగా మనం అదనంగా మనం వసూలు చేయకూడదు, వడ్డీ కట్టకూడదు అని రాయబడి ఉంది. ఇంకొక వాక్యం చదువుతున్నాను. లేవియ ఖండం ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఆరో వాక్యం, నీ దేవునికి భయపడి వాని యొద్ద వడ్డీనైనను తీసుకొనకూడదు, నీ సహోదరుడు నీ వలన బ్రతుకవలెను. నీ దేవునికి భయపడి, నీవు నేను దేవునికి భయపడాలి. దేవునికి భయపడువాడు వడ్డీ తీసుకోకూడదు.
బదులు మనం ఇవ్వగలిగితే అతడు నీవు చేసిన సహాయం మీద అతడు బతకగలుగుతాడు. వడ్డీ మాత్రం తీసుకోకూడదు అని దేవుని ఉద్దేశం, దేవుని చిత్తం. మరో వాక్యం కూడా చూ చూపిస్తున్నాను. లేవీయకాండం ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఏడవ వాక్యం, నీ రూకలు వానికి వడ్డీ కీయకూడదు, నీ ఆహారమును లాభమున కీయకూడదు. ఏది ఏమైనా వడ్డీ అనేది దేవుని మనస్సులో లేనిది, దేవుని ఆలోచనలో లేనిది, దేవుని ప్రణాళికలో లేనిది, దేవుని దృష్టికి అది అంగీకారము కానిది. దేవునికి ఇష్టము లేని దానికోసం మనం వడ్డీ అంటే డబ్బులు ఇచ్చి అధికంగా వసూలు చేయడము అనేది అది నేరంగా దేవుడు పరిగణిస్తూ ఉన్నాడు. దయచేసి క్రైస్తవులుగా ఉన్న విశ్వాసులారా, నాకు కొంతమంది చెప్పారు, నేను కూడా విన్నాను. ఏంటి అంటే చాలామంది దైవ సేవకులు కూడా వడ్డీ వ్యాపారం చేస్తున్నారండి. చాలామంది విశ్వాసులు కూడా వడ్డీ వ్యాపారం చేస్తున్నారండి. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, మనకు లేఖనాల్లో ఉన్న సత్యాలు ఎరుగకపోతే అలా చేయొచ్చేమో కానీ ఎరిగిన తర్వాత, సత్యము తెలుసుకున్న తర్వాత ఆ పని చేయకూడదు. ఎందుకంటే కష్టపడి పని చేయాలి అని లేఖనం చెప్తుంది. పౌలు గారు అదే కదా చెప్తున్నాడు. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రికలో మూడవ అధ్యాయంలో పది నుండి పన్నెండు వాక్యాల్లో, మీరు అందరూ కష్టపడి పనిచేసి మీరు సొంతంగా సమకూర్చుకోవాలి, సిద్ధపరచుకోవాలి, కష్టపడి మీరు మీ ఆహారాన్ని సంపాదించుకోవాలి. కష్టపడమని వాక్యం చెప్తుంది. అయితే మనం ఆ డబ్బుతోనే అదనమైన డబ్బు తీసుకోవడం, అలాగే వడ్డీ తీసుకోవడం, అది దేవునికి కోపము తెచ్చే పని, దేవునికి ఇష్టం లేని పని అది. మీకు ఇంకా కొన్ని మాటలు చెప్పాలని నేను ఆశిస్తున్నాను. చూడండి ప్రియులారా, ద్వితీయోపదేశ కాండంలో ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో, నీవు వెండియే గాని ఆహార ద్ర ద్రవ్యమే గాని వడ్డీకి వేయబడు దేనిని నీ సహోదరులకు వడ్డీకి ఇవ్వకూడదు. ఇలా చాలా వాక్యాలు వడ్డీకి ఇవ్వకూడదు, వడ్డీకి ఇవ్వకూడదు అని చెప్తూ వస్తూ ఉన్నాడు ఆయన. మీ ధనాన్ని ఎవరికి వడ్డీకి ఇవ్వకూడదు, మీ ఆహారం కానీ దేనినైనా వడ్డీకి ఇవ్వకూడదని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈరోజు మనం ఒకవేళ తెలియక మీరు ఒకవేళ లేఖనాలు తెలియక వాక్యము చదువుకోలేదండి, ఇప్పుడే విన్నానండి అంటే ఒకవేళ మానుకోండి. ఒకవేళ తెలియక చేశారేమో. ఎందుకంటే ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు, అనగా సాతానుడు మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలుగు చేసి ఉన్నాడు, అంధత్వం కలుగు చేసి ఉన్నాడు. గుడ్డి భక్తి చేస్తున్నారు వారు, బోధకులే కానీ మరి వడ్డీ వ్యాపారం చేస్తే విశ్వాసులదేముంది? ఒకవేళ ఈరోజు ఈ సత్యాన్ని నువ్వు వింటే ఆ పని చేయొద్దని మీకు మనవి చేస్తున్నాను. ఏమండి చేస్తే ఏమవుతుంది ఏమవుద్ది అంటే అది కూడా చెప్పాలి కదా. వడ్డీ ఇయ్యకూడదు అని చెప్పిన దేవుడు ఎందుకు ఇయ్యకూడదు అది కూడా మనం తెలుసుకోవాలి కదా. వాస్తవమే. చూద్దాం ప్రియులారా, యెహెజ్కేలు గ్రంథంలో పద్దెనిమిదవ అధ్యాయం పదమూడవ వాక్యంలో అప్పిచ్చి వడ్డీ పుచ్చుకొనుటయు లాభము చేపట్టుటయు ఈ మొదలగు క్రియలు చేసిన ఎడల వాడు బ్రతుకునా? Question mark. బ్రతుకడు. ఈ హేయ క్రియలన్నిటిని చేసెను గనుక అవశ్యముగా వానికి మరణశిక్ష విధింపబడును. వాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది అగును. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ఒకవేళ నువ్వు వడ్డీకిచ్చి లాభాన్ని నువ్వు సంపాదిస్తే వాడు బ్రతుకునా అని క్వశ్చన్ మార్క్ వేసి బ్రతుకడు. ఎందుకు అంటే అది ఒక హేయ క్రియగా దేవుడు పరిగణలోకి తీసుకొస్తున్నాడు. అది దోష శిక్షగా పరిణి పరిగణలోకి తీసుకొస్తున్నాడు. అతనికి మరణశిక్ష విధించాలి, తన ప్రాణమునకు తానే ఉత్తరవాది అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే కష్టపడి పనిచేసి మీరు బతకమని దేవుడు సెలవిచ్చాడు కనుక ఒక జీవిత విధి విధానం దేవుడు చెప్పిన తర్వాత సులువైన శైలిలో, ఈజీ మనీగా, సులువైన పద్ధతిలో డబ్బు సంపాదించే ఈ వడ్డీ వ్యాపారం ఎవరైనా చేస్తే అతనికి మరణశిక్షను విధించండి, తన ప్రాణానికి తానే ఉత్తరవాది. ఈరోజు క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, క్రైస్తవులు అనబడేవారు, దేవుని పిల్లలు అనేవారు వడ్డీ వ్యాపారం చేయకూడదు అని కళాఖండితంగా లేఖనం నిశ్చయముగా సెలవిస్తుంది. ఎందుకంటే డబ్బు మీద జయము లేక ఆకాను, ఆకానుతో పాటు తన కుటుంబం రాళ్లతో కొట్టబడి కాల్చబడ్డారు.
ప్రియ దేవుని పిల్లరా, అదే రీతిగా డబ్బు మీద విజయం లేక గెహాజీ కుష్టు వ్యాధిగ్రస్తుడిగా శపించబడ్డాడు. అననీయ సప్పీరాలు డబ్బు మీద జయం లేక మరణశిక్షను అనుభవించినారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మీ జీతము సిల్లి సంచిలో వేసినట్లుగా ఉంది కదా. మీరు ఎంత డబ్బు తీసుకొచ్చినా అది వెళ్ళిపోతా ఉంది బయటి. కారణం ఏమిటి అంటే అక్రమ సంపాదన, వడ్డీ వ్యాపారం. ఇది దేవుడు చాలా వివరంగా చెప్పాడు. వడ్డీ కీయకూడదు, అలా ఇస్తే అది దోషశిక్షగా దేవుడు పరిగణించినాడు, తీర్పు చేశాడు. అందుకోసమే మీకోసం ఒక వాక్యాన్ని నేను చదువుతున్నాను. పదిహేనవ కీర్తన ఐదో వాక్యం. తన ద్రవ్యము వడ్డీకియడు, నిరపరాధిని చెరుపుట చెరుపుటకై లంచం పుచ్చుకొనడు. ఈ ప్రకారం చేయువాడు ఎన్నడూను కదల్చబడడు. తన ద్రవ్యము వడ్డీకియడు, నిరపరాధిని చెరుపుట చెరుపుటకై లంచం పుచ్చుకొనడు. ఈ ప్రకారం చేయువాడు ఎన్నడూను కదల్చబడడు. ఇది పదిహేనవ కీర్తనలో ఐదో వాక్యంలో తన ద్రవ్యము వడ్డీకియడు. ఎవడు తన ద్రవ్యాన్ని వడ్డీకియడు అంటే ఆ పైన మొదటి వాక్యము నుంచి మనం చదివితే, పదిహేనవ కీర్తన మొదటి వాక్యాన్ని నుంచి మనం కానీ చదివితే, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెమలాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఈ సత్యం మీరు వింటున్నారు కదా. యెహోవా పర్వతము, ఆ పర్వతం మీద నివసింపదగిన వాడేవాడు? పర్వతం అంటే పరలోకం. ఆయన గుడారములో అతిథిగా ఉండదగిన వాడు. గుడారం అనగా పరదైసు.
అంటే పరదేశుకు ఈరోజు భక్తులు చేరుకుంటారు. ఆ పరదేశు నుంచి యెహోవా పర్వతము అనబడిన సీయోనుపురం, సీయోను కోటకు అనగా పరలోకానికి చేరుకుంటారు. పరలోకానికి వెళ్ళేవారు తన ద్రవ్యాన్ని వడ్డీకి ఇయ్యరు అని దీని అర్థం. దయచేసి ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు మరి మీ ధనాన్ని ఏ రీతిగా మీరు దేనిలోండి సంపాదిస్తున్నారు? మీరు కష్టపడి పనిచేస్తున్నారా, లేక వడ్డీ వ్యాపారం చేసి ఆ డబ్బును ఇంటికి తీసుకొస్తున్నారా? ఒకడు దేవునికిని స్త్రీకిని దాసుడు కానేరడు. కాబట్టి నువ్వు ఇటువంటి డబ్బు తీసుకొచ్చి దేవుని ఆరాధించాలి అంటే, నేను చెప్పాను కదా ఆకాను గురించి, గెహాజీ గురించి, అననీయ సప్పీరా గురించి. ఆ స్థితికి మనం వెళ్ళకూడదు. మనం ఎలా ఉండాలి అంటే లేఖనానుసారంగా జీవించే వారంగా ఉండాలి. దేవుని కోసం సమస్తమును వదిలిపెట్టి సర్వము దేవుడే అని ఆ శిష్యులు ఏ రీతిగా ప్రభువును వెంబడించినారో, ఎవరైనా నన్ను వెంబడించిన వాడు ప్రతిదినం తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి అని ప్రభు చెప్పినారు. కనుక మన సంపాదన అది న్యాయబద్ధంగా ఉండాలి. కష్టపడి పనిచేసి తెచ్చిన డబ్బులా ఉండాలి. కొంతమంది పలు పలు రకాలుగా ధనాన్ని సంపాదించి ఆ డబ్బుతో ఏవేవో ఖర్చు పెడుతుంటారు. మన బిడ్డలకు ఆ సంపాదన వారికి ఇవ్వకూడదు. ఆ డబ్బు తీసుకొచ్చి ఆహారంగా పెట్టకూడదు. ఆ డబ్బు తీసుకొచ్చి వారికి వాడకూడదు. న్యాయంగా నడుచుకోవాలి. మనం న్యాయంగా నడుచుకోవాలి. ఎందుకు అంటే మీకా గ్రంథంలో ఆరవ అధ్యాయంలో ఓ చక్కని మాట రాయబడి ఉంది. అది మీకోసం నేను చదువుతున్నాను ప్రియులారా. మీకా గ్రంథం ఆరవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. న్యాయముగా నడుచుకోవాలి, న్యాయముగా నడుచుకోవాలి, అన్యాయంగా నడుచుకోకూడదు. అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కానేరరు.
ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి వచ్చిన ప్రయోజనమేమి అని మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ముప్పై ఆరో వాక్యంలో దేవుడు మాట్లాడాడు. చాలామంది డబ్బు కోసమే నిద్ర ఆహారములు లేక దానికోసమే డబ్బు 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 అని దాని కొరకే జీవిస్తూ ఉంటారు. డబ్బు సంపాదించుకున్న తర్వాత దాన్ని కాపాడుకోవడానికి నిద్రపోడు. మనం చూస్తాం ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయంలో పన్నెండవ వాక్యంలో, ధనవంతులు ధనము ద్వారా వారు నిద్రపోరట, కష్టజీవులు కంటి నిండా నిద్రపోతారట. ఆ డబ్బు రావడం వల్ల దాని ద్వారా నీకు నిద్ర కూడా రాదు. ఈరోజు ప్రియమైన దేవుని పిల్లలారా, మనము డబ్బు వైపు చూచే వారంగా కాకుండా మనం నీతి కొరకు జీవించే వారంగా ఉండాలి. ఎందుకు అంటే ఒకరోజు వస్తుంది ప్రియులారా, ఒక ఉగ్రత కాలం రాబోతుంది. తన పిల్లలంతా ఎత్తబడతారు. కానీ దేవునికి విరోధంగా జీవించిన వారు ఏమవుతారో తెలుసా? సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం నాలుగో వాక్యంలో, ఉగ్రత కాలమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణముండి రక్షించును. కనుక ఆస్తి ఏమో ఏమైపోతుందట? అది నిన్ను రక్షించదు, అది కాలిపోతుంది. నిన్ను రక్షించేది నీతి. నీతి కొరకు మనము ఆకలి దప్పులు కలిగి ప్రభు కొరకు పరలోకానికి వెళ్ళడానికి సిద్ధపడాలి. దేవుని రాజ్యంలో నీతియే నివసిస్తుంది ప్రియులారా. మీరు నీతిని సంపాదించండి, నీతిని వెదకి పట్టుకోండి. అవును ప్రియులారా, యేసుక్రీస్తు వారి కల్వరి శిలువలో నుండి మనకు దేవుడు తన రక్తాన్ని మనకు క్రయధనముగా చెల్లించి దేవుని నీతిని మనకిచ్చినాడు. అందుకోసమే దేవుని పిల్లలు నీతిమంతులు. నీతిమంతులు దేవుని కీయడానికి వెనుతీయక ఇస్తారు, కానీ వడ్డీకియ్యరు. మీ డబ్బు మీకు వచ్చే రాబడి అది అక్రమము అక్రమముగా ఉండకూడదు, అది న్యాయంగా ఉండాలి. మీరు కంపెనీలో పనిచేస్తున్నా, రోజువారీ కూలీ పని చేస్తున్నా, కంపెనీలో కార్మిక కార్మికునిగా నువ్వు పనిచేస్తున్నా, ఆఫీసర్గా పనిచేస్తున్నా, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీగా నువ్వు సంపాదిస్తున్నా, న్యాయంగా సంపాదించి దాని కొరకు నీవు సాక్షిగా జీవించాలి. మరొక వాక్యాన్ని నేను మీకు చూపిస్తున్నాను ప్రియులారా, ఎందుకంటే ఇవన్నీ మన ఆత్మీయ జీవితానికి ఎంతో మనకు దోహదపడతాయి. బాప్తిస్మం ఇచ్చుచున్న యోహాను దగ్గరికి కొంతమంది వస్తారు ప్రియులారా. బాప్తిస్మం ఇచ్చు యోహాను దగ్గరికి కొంతమంది వస్తారు. ఆ వచ్చిన వారిలో ఎవరున్నారో తెలుసా? అది మీకు చూపించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. దయచేసి ఈ మాటలు తప్పకుండా మీరు వినాలి, ఆ ప్రకారంగా మీరు నేర్చుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. చూద్దాం, లూకా సువార్త మూడవ అధ్యాయం పద్నాలుగవ వాక్యాన్ని. సైనికులను మేమేమీ చేయవలనని అతను అడిగిరి. అందుకు అతడు, ఎవనిని బాధ పెట్టకయు ఎవని మీదను అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొంది ఉండుడని వారితో చెప్పాను. సైనికులు కూడా బాప్తిస్మిచ్చు బాప్తిస్మిచ్చు యోహాను దగ్గరికి వచ్చి బాప్తిసం తీసుకోవడానికి వాళ్ళు వచ్చారు సైనికులు. సపోజ్ మన ఇండియన్ ఆర్ ఇండియన్ ఆర్మీ ఉంది, సైనికులు ఉన్నారు. సంఘాలలో కూడా వీరు వీరితో దేవుడు ఏమంటున్నా అంటే, మీ జీతములతో తృప్తి పొంది ఉండుడని వారితో చెప్పాను. అంటే దాని అర్థం ఏంటి? జీతంతో పాటు అక్రమ సంపాదన కూడా ఉంది అని అర్థం. అంటే మీ జీతాలతో మీరు తృప్తి కలిగి ఉండండి అంటే దాని అర్థం ఆ జీతంతోనే మీరు తృప్తి కలిగి ఉండాలి. కానీ మరొక రీతిగా మీరు డబ్బును సంపాదించకూడదు. ఆ డబ్బును భార్య బిడ్డలు తినకూడదు. అలా తినడం ద్వారా పలు రకాల నష్టాలు జరుగుతూ ఉన్నాయి. దేవుని ఆజ్ఞ మనం వ్యతిరేకిస్తే ఏం జరుగుద్ది మనం చూశాం. ప్రియ దేవుని పిల్లలారా, సైనికులకి ఎందుకు చెప్పాడు అంటే అప్పుడే దేవుడు చూశాడన్నమాట. మీరు జీతాలతోనే తృప్తి కలిగి ఉండరు, దాంతోపాటు మీరు వంకరగా అక్రమముగా మీరు డబ్బును సంపాదిస్తారు అని దేవునికి ముందుగా తెలిసి, సైనికులారా మీరు మీ జీతాలతోనే బతకండి, మీ జీతాలతోనే బతకండి, వేరు మార్గంలో వచ్చే డబ్బును మీరు ఆశించకండి.
విశ్వాసులుగా ఎవరైనా సంఘాలలో ఇండియన్ ఆర్మీలో పనిచేస్తూ విశ్వాసులుగా ఒకవేళ జీవిస్తూ ఉంటే మీ జీతంతోనే బతకండి ప్రియులారా. వేరుగా డబ్బును మీరు ఆశించకండి. మంచిది ప్రియులారా. నేను ఇన్ని వాక్యాలు ఎందుకు నేను చూపించానంటే, మన రాబడి దేవునికి ఇష్టంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి, క్రమబద్ధంగా ఉండాలి, దేవుడు దీవించే విధానంగా ఉండాలి. అర్థమైంది కదా? కాబట్టి వడ్డీ వ్యాపారం దయచేసి విశ్వాసులు చేయకూడదు. వడ్డీకి ధనాన్ని ఇవ్వకూడదు. అలా ఇస్తే ఎంత నష్టం జరుగుతుందో కూడా మీకు చూపించాను. కనుక దేవుని వాక్యానుసారంగా మీరు జీవించండి. మీ పిల్లలకు పిల్లలకు ఆశీర్వాదకరంగా జీవించండి. దేవుడు ఈ మాటలను దీవించును గాక. May God bless you. మీకు నా వందనాలు. Thank you.